నష్టపోయి నెక్స్ట్ పిక్చర్ పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. మీకు తెలుసు ఆ విషయం.
సో అందుకని డబ్బులు పోయినా నవ్వుతూ ఉండాల్సిందే.
మరి ఏం చేస్తామండి, డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి అలాగే ఉంది. ఇవాళ రాజుగారు అన్నారు చూడండి, జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు మిగిలారని.
అవును.
ఆ ఇద్దరు కూడా మిగలకుండా పోతారు ఇక.
ఓకే సరే, ఇంకో క్వశ్చన్ ఇందాక హరిగారు మీ అందరి తరఫున మిమ్మల్ని అడుగుతాను, ఎందుకంటే మీ సీనియర్ డిస్ట్రిబ్యూటర్, మీరు వీళ్ళందరిలో కూడా బాగా సీనియర్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి.
అది తప్పులేదు, మాట్లాడండి. అలాగే
ఇటీవల కాలంలో ఇంకొక ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది. ఒకప్పుడు మేము హరిగారికో లేకపోతే మీకో ఇంకో ఎవరికైనా ఫోన్ చేస్తే ఎంత చేసిందంటే టక్మని చెప్పేసే పని ఉండేది. గత 2 సంవత్సరాలుగా చెప్పడాన్ని కూడా మీకు తాళం వేసి నెంబర్లు చెప్పకుండా అలాంటి పరిస్థితి ఒకటి స్టార్ట్ అయింది ఇండస్ట్రీలో. అవునంటారు కాదంటారు?
డెఫినెట్గానండి.
ట్రెండ్ స్టార్ట్ అయింది అనేది మీకు తెలుసు కదా, మరి మీరందరూ ఏం చేస్తున్నారు?
చెప్తున్నా, అదే అడుగుతున్నాం సార్ ఇప్పుడు ఇవాళ.
నేను అడుగుతున్నాను, ఒక ప్రొడ్యూసర్గా ట్రెండ్ స్టార్ట్ అయింది, అన్నీ ఏకుతారు కదా.
అవును
ఆఫీస్లో ఇది జరుగుతుంది, ఆఫీస్లో వాళ్ళని తీసేశారు, ఆఫీస్లో భోజనాలు మానేశారు, ఇవన్నీ రాస్తారుగా.
అవును
మరి ఇది జరుగుతుంది అన్నప్పుడు మీరేం చేస్తున్నారు?
అవును, ఇది కూడా చాలా చేత అడిగాం.
జర్నలిజం అంటే క్వశ్చన్ అది మీరు చెయ్యాలి, వాళ్ళని అడగడం కాదు.
అవును సార్, ఇది కూడా చాలా రాసాం, మీరు రాయలేదేమో. కాదు కాదు
మేమందరికీ మాకు వీక్నెస్ ఉందండి, మా అందరికీ మా వీక్నెస్ ఉంది, మీకు లేదు.
సార్, నేను చేయబోయే పని మీకు ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే ఆయన చేత చెప్పిస్తున్నాను, ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందో సంగతి మీరు రాసాం.
నేను మూర్తి గారు అదే
అది ఆయన డిస్ట్రిబ్యూటర్గా ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందని ఆయన చేత కూడా ఒప్పిస్తున్నా.
కాదండి, నేను మీకు ఒక పాయింట్కి తీసుకొచ్చి మా ఆఫీస్లో భోజనాలు కూడా మానేశారు అనేది రాశారు కదా. సో ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్న మీకు వీటి గురించి ఇన్ఫర్మేషన్ ఉంది కదా.
అవును
జర్నలిజం దాంట్లో నుంచి మీరు రాయాలి, మార్పు మీ దగ్గర రావాలి.
అవును, అదే సార్, మీరు పూర్తిగా వినండి ఒకసారి, ఆయనకి ఇవ్వండి ఒకసారి.
మార్పు ఏమండి, మార్పు మీ దగ్గర నుంచి వచ్చినప్పుడే నేను అందుకే
అవును సార్, స్వామి ఒకసారి ఆయనకి ఇవ్వండి. అసలు విషయం ఏంటో ఆయనకి ఇవ్వండి ముందు, మీరు ఆయనకి ఇవ్వండి.
రాజుగారు, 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 ఇక్కడ మీరు క్వశ్చన్
నేను
ఆయన
చేయమని మీరే చెప్తారు. క్వశ్చన్ చేస్తే వాళ్ళని పక్కన పెట్టి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదంట కదండి.
ఏది
మూవీ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ క్వశ్చనింగ్ ఎక్కువ ఎవరు చేస్తే వాళ్ళకే ఇవ్వట్లేదంట కదండి.
అట్లా ఏం లేదే, ఎవరన్నారు అది ఇవ్వలేదని?
సరే అల్లివారు గారు కమెంట్ చెప్తా, తర్వాత మాట్లాడదాం. అంటే నేను విషయం ఏంటంటే సార్, గత 2 సంవత్సరాలుగా పెద్ద సినిమాలకి ముందే డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి నెంబర్లు చెప్పకండి, నెంబర్లు మాకు పంపండి, మేము రిలీజ్ చేస్తాము అనే ఒక ట్రెండ్ స్టార్ట్ చేశారు. మొన్నాడు వాళ్ళు ఏ నెంబర్ రిలీజ్ చేస్తే అవే బయటికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆయన చెప్పినట్టు బాధపడినా కూడా బయటికి నవ్వాల్సి వస్తుంది. ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందని మాకు తెలిసి మీ ఐటమ్ లేదు, బట్ డిస్ట్రిబ్యూటర్లతో చెప్పిద్దాం నేను అడుగుతున్నా ఆయన్ని.
ఏమండి, ఇప్పుడు మేము అబద్ధం ఆడినా, ప్రొడ్యూసర్లు అబద్ధం ఆడినా.